హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది ఒక నోటరీ ఇల్లు. డైమెన్షన్ వచ్చేసి 20-30 సైజు ఉంటుంది. సో మొత్తం 66 గజాలు ఉంటుంది నోటరీ ఇల్లు ఇది. సో ముందు రోడ్ వచ్చేసి 25 ఫీట్ల రోడ్డు. సో దీనికి ఇంటి నెంబర్ కూడా ఉంది, ఒక రూమ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకు ఒక రూమ్ ఉంటుంది అంతే. ఇందులో ఒక రూమ్, ఒక బాత్రూమ్ ఉంటుంది. ప్రైస్ అనేది రెండుకి ఇచ్చారు. సో దీని యొక్క ప్రైస్ వచ్చేసి 16 లక్షలు. నోటరీ ఇల్లు, ఇంటి నెంబర్ కూడా ఉంది, నల్ల కనెక్షన్ కూడా ఉంది. మనకు chengicherla లో ఉంది ఇది. మనకు వరంగల్ హైవే కూడా అప్రాక్సిమేట్లీ 2.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి 16 లక్షలు, నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో అదేవిధంగా మీరు ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఇది ప్రాపర్టీ. సో ఇది chengicherla, Hyderabad.